Welcome to iDream. Panipuri దీనికి ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పనిలేదు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రతి చోట కనిపించే ఈ బండి వద్ద ఎప్పుడు చూసినా జనం బారులు తీరుతూ కనిపిస్తారు. ఎంతో రుచిగా ఉండే ఈ పానీపూరి ఆరోగ్యాన్ని కూడా అంతగానే దెబ్బతీస్తుందని, దీంట్లో క్యాన్సర్ కారకాలు ఉన్నాయని తాజాగా బయటపడింది. కర్ణాటకలో ఫుడ్ సేఫ్టీ అధికారులు నిర్వహించిన తనిఖీల్లో ఈ విషయం వెలుగు చూసింది. వారు సేకరించిన పానీపూరి నమూనాల్లో ఇరవై రెండు శాతం ఆరోగ్య ప్రమాణాలకు దూరంగా ఉన్నట్టు గుర్తించారు. మొత్తం రెండు వందల అరవై శాంపిళ్లు సేకరించగా వాటిలో నలభై ఒక్క నమూనాల్లో క్యాన్సర్కు కారణమయ్యే కృత్రిమ రంగులు, కార్సినోజెనిక్ ఏజెంట్లు ఉన్నట్లు గుర్తించారు. మరో పద్దెనిమిది శాంపుళ్లు అసలు మనుషులు తినడానికే పనికిరావు అని తేల్చాయి. పానీపూరి నాణ్యతపై ఫిర్యాదులు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల పక్కన స్టాళ్లలో విక్రయించే శాంపుళ్లు సేకరించి పరీక్షించినట్టు food safety commissioner K Srinivas తెలిపారు. వాటిలో చాలా వరకు మనుషులు తినడానికి కూడా పనికిరానివి ఉన్నాయని తెలిపారు. అనారోగ్యానికి కారణమయ్యే బ్రిలియంట్ బ్లూ, సనెట్స్ ఎల్లో, టాటాజైన్ వంటి రసాయనాలను పానీపూరి శాంపిళ్లలో గుర్తించినట్టు వివరించారు. కర్ణాటక ప్రభుత్వం ఇటీవల గోబీ మంచూరియా, కాటన్ క్యాండీ వంటి వాటిలో ఉపయోగించే రంగులను నిషేధించింది. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తప్పవని ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు హెచ్చరించారు.